అనూహ్య రాజకీయ పరిణామాల మధ్య సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని కోస్గి మున్సిపాలిటీ కాంగ్రెస్ సొంతం చేసుకుంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న కోసిగి మున్సిపల్లో నెలకొన్న అవిశ్వాసంపై నేడు బల నిరూపణ జరిగింది. కోసిగి మున్సిపల్లో మొత్తం పదహారు మంది కౌన్సిలర్లు ఉండగా ఒక కౌన్సిలర్ చనిపోగా మరొక కౌన్సిలర్లపై అనర్హత వేటు కొనసాగుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడంతో ఎనిమిది మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. దీంతో మొత్తం పదకొండు మంది సభ్యులు కాంగ్రెస్ వైపు నిలిచారు. దీంతో ప్రస్తుత బీఆర్ఎస్ చైర్మన్ శిరీషపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు సభ్యులు. అయితే అవిశ్వాసం పెట్టిన తర్వాత విహారయాత్రలకు వెళ్లిన సభ్యులంతా అక్కడి నుంచి నేరుగా వచ్చి కోసిగి మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న పన్నెండు మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు ప్రస్తుత మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు. దీంతో మున్సిపల్ చైర్మన్ శిరీష తన పదవిని కోల్పోగా నూతన చైర్మన్గా బెజ్జు సంగీత ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
సంబంధించిన పదకొండు మంది కౌన్సిలర్లు శ్రీమతి మేకల శిరీష చైర్మన్ గారిపై అవిశ్వాస తీర్మానం చేయమని కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకున్నారు. దాని మించి కలెక్టర్ గారు ఫారం టూలో వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. అందరికీ కౌన్సిలర్ అందరికీ నోటీస్ ఇచ్చారు. ఇరవై నాలుగో తారీఖు పదకొండున్నర గంటలకి ఈ సమావేశం ఏర్పాటు చేసి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా చేస్తారా మరి సపోర్ట్గా చేస్తారా అనేది ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ నారాయణపేటకి నియమించారు. అది ఇక మేము కరెక్ట్గా పదకొండున్నర గంటలకి మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి తీర్మానం ప్రవేశపెట్టాము. ఆ తీర్మానంలో పదకొండు మంది కోరం వచ్చింది కాబట్టి పదకొండు మంది తీర్మానాన్ని ఆమోదించారు. దానివల్ల మనము ఆమోదం యొక్క సర్టిఫికేట్ తీసుకున్నాం, వాళ్ళ సంతకాలు తీసుకున్నాం. తర్వాత పదకొండు పాదొక పన్నెండు గంటలకి చైర్మన్ గారు వచ్చి వాళ్ళ కోర్టులో ఏదో ఆర్డర్ ఉందంటే మనకి ఆర్డర్ కానీ ఎటువంటి ఆర్డర్లు కానీ మనకి చేరలేదు. చేరిన తర్వాత దాని మీద లీగల్గా ఏమైనా కోర్టు ఆర్డర్ ఒత్తిళ్ళు ఏమైనా ఉంటే లీగల్గానే వెళ్తాము. No okay, thank you.
మీరు ఇన్ టైంలో చేసిర్రు సార్.
ఏంటై పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు మనకి పదకొండున్నరకి మేము తీర్మానం చేయడానికి వాళ్ళకందరికీ నోటీస్ ఇచ్చాము. ఆ నోటీస్ ప్రకారం అందరు ఇన్ టైంలో వచ్చేసారు. వాళ్ళకందరికీ వివరంగా చెప్పాము ఈ విధంగా మనం జరుగుతుందని. అదేవిధంగా ప్రాసెస్ చేశాము. అది ప్రాసెస్ కంప్లీట్ అయింది. దానికి తీర్మానం కాపీ అవన్నీ కలెక్టర్ గారికి ప్రపోజల్స్ అడ్మిట్ చేస్తాము.
మున్సిపల్ అవిశ్వాస తీర్మాన కార్యక్రమం అనేది జరిగింది. మరి ఆ మున్సిపాల్ ఏర్పడిన నాడే ఆ రోజు ఆ రోజు ఏర్పడిన నాడే ఈ కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ ముగ్గురు ఎక్సాఫీషియా మెంబర్లను తీసుకుని వచ్చి అధికారం ఉందని చెప్పి అహంకారంతో వాళ్ళు దౌర్జన్యంగా అధికారం చేపట్టినారు తప్పిస్తే వారికి ఎలాంటి ఈ కోసిగి పట్టణం లోపల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఎలాంటి ప్రజాభిమానం కానీ ఓట్ బ్యాంక్ కానీ అసలు లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారంటే పట్నం నరేందర్ రెడ్డి గారు వారి యొక్క అధికారాన్ని ఉపయోగించి ఈ యొక్క కొన్ని ఈ సంస్థాగత పోస్టులన్నీ కూడా ఆయన సంస్థాగత పోస్టుల కూడా ఆయన కైవసం చేసుకున్నాడు తప్పిస్తే ఇక్కడ కూడా ప్రజలు వాళ్ళు అభిమానించి పనిచేస్తారని చెప్పి, అభివృద్ధి చేస్తారని చెప్పి వారికి ఓటు వేయలేదు, వారికి అవకాశం ఇవ్వలేదు. మరి అదే దానిలో భాగంగానే ఇవాళ తోటి వాళ్ళకి ఒక ఈ ఒక అవిశ్వాస తీర్మానం అవకాశం అనేది నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు నిర్ణయించింది కాబట్టి ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నప్పుడు కూడా మరి వాళ్ళు ఈ యొక్క అక్రమంగా వచ్చినటువంటి ఈ యొక్క అది మన పదవిని కూడా వాళ్ళు వదులుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. నాకు తెలిస్తే వాళ్ళు ఏం చేయాలంటే నిజంగా చూస్తే మరి అందరు కౌన్సిలర్లు అందరు అభిప్రాయం ఉందా, ఏకాభిప్రాయం ఉంది కాబట్టి అని చెప్పి వాళ్ళు నిన్ననో మొన్ననో రాజీనామా చేసేది ఉండే. వాళ్ళు అట్లా చేయకుండా ఇంకా వాళ్ళు వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, వాళ్ళు చేయాల్సింది ఏముంది, రేపు చేస్తారు ఏంది అని చెప్పి వాళ్ళు నేను ఇక మండల కాంగ్రెస్ పార్టీ తరఫున టీపీసీసీ మెంబర్గా నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. మరి వారు వారి ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేసినారబ్బా అంటే కొన్ని డబ్బులు అప్పుకు తీసుకొని వచ్చి ఈ మున్సిపాలిటీ వ్యవస్థ ఏర్పడిన నుంచి కూడా ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రాలేదు. మన కొడంగల్ నియోజకవర్గం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనం మనందరం అనుకున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ అనుకున్న అనుకున్నట్టుగానే మన రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి శాసనసభ్యులుగా గెలిచి పిసిసి అధ్యక్షుడు నుండి ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. మరి వారు ముఖ్యమంత్రి అయినప్పుడు సంధి కూడా ప్రత్యేక దృష్టి ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గం మీద పెట్టి ఇక్కడ ఒక ఆర్డీఓ క్యాడర్ ఉన్నటువంటి ఒక అధికారిని నియమించి ఇక్కడ కావాల్సినటువంటి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా కూడా మీరందరూ రాతపూర్వకంగా వారికి తెలియజేస్తే ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది.